బాలకాండము 75వ సర్గము. ఓ రామా, దశరథ కుమార, నీ అద్భుతమైన బలమును విన్నాను. నీవు బలముతో శంకర ధనస్సును విరుచుటను భూమి అందంతటను చెప్పగా వింటిని. ముక్కంటి విల్లు విరుచుటనగా అద్భుతము, ఊహింపశక్యముగానిది. అది విని నేను కూడా నీ గొప్పదనమును చూచుటకు వేరొక గొప్ప ధనస్సును తెచ్చినవాడను. ఇదిగో జమదగ్ని కుమారుని యొక్క ధనస్సు. ఇది చూడగానే గుండెలదురును. దీని యందు జాగ్రత్తగా శరమును సంధించి నీ యొక్క గొప్ప బలమును పరాక్రమమును చూపింపుము. ఈ వింటిని నీ వెక్కుపెట్టుటను చూచి నీతో తరువాత ద్వంద్వయుద్ధమును చేసెదను అనెను. దశరథుడు పరశురాముని శమింపవేడుట. అయోధ్యాపతియగు దశరథుడు తన ముఖము వెలవెలపోవుచుండగా, చిన్నబోయిన వాడై పాదములు వణుకుచుండగా, మాటలు తొట్టుపడుచుండగా పరశురామునితో నిట్లు చెప్పెను. ఓ మహానుభావ, కులమునకు బ్రాహ్మణుడవు, రాజులయందు క్రోధమును వదిలి శాంతుడవైతివి గదా. ఇంద్రునితో నీవు శస్త్రములను పట్టనని ప్రతిజ్ఞ చేసితివి గదా. నా యొక్క కుమారులైన వీరు ఆటలాడుకుని వయస్సు గల బాలురు. తప్పులున్న వాటిని మనసున నుంచక కరుణించుము. మంచి స్వభావం గలవారు, వేదాధ్యయన పరాయణులు నగు భార్గవుల వంశమున జన్మించిన నీకు కోపగించుకొనుట తగునా? ఈ భూమినంతను కాశ్యపునకు దానము చేసి ధర్మమును తప్పక మహేంద్ర పర్వతమే ఇల్లుగా నిలిచితివి. ఇట్టి నీకిట్లు కోపగించుకొనుట తగునా? ఓ మునీంద్ర, నా కోరికలనెల్లా నాశనము చేయ మేమందరమును వానితో చచ్చువారమే అని దశరథుడు చెప్పుచున్నను ఆ మాటలను లక్ష్యపెట్టక వీరుడగు భార్గవరాముడు రామునితో నిట్లు పలికెను. రామ, వినుము, ధనస్సుల యొక్క చరిత్రను చెప్పెదను. శైవ వైష్ణవ ధనస్సుల వృత్తాంతము. ఈ రెండు ధనస్సులు గొప్ప బలము గలవి, దివ్యములు, శ్రేష్టములు, దృఢమైనవి కలవు. వీనిని విశ్వకర్మ గట్టి ప్రయత్నముతో తయారు చేసెను. అందొక దానిని త్రిపురాసుర సంహారమునకై దేవతలు శివునికిచ్చిరి. నీవు విరిచిన విల్లిదియే చూడు. నా యొద్దయున్న ధనస్సు విష్ణువుది. ఇది కూడా మహాశక్తి గలది. బలాతిశయముననిది శైవధనువునకు దీటైనది. కొంతకాలం తర్వాత దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్లి విష్ణు మహేశ్వరులలో నెవరు మిక్కిలి బలము గలవారని అడిగిరి. అంతా బ్రహ్మ వారి ఉద్దేశం నెరిగిన వాడై రమాభర్త అయిన విష్ణువునకును ఉమాదేవి భర్త అయిన శివునకును విరోధమును బుట్టింపగా ఆ విష్ణుశంకరులకు మహాభయంకరమగు యుద్ధము జరిగెను. చూచువారలు వింతపడినట్లుగా వారిరువురికి పరస్పర జయేచ్ఛతో యుద్ధము సాగెను. విష్ణుమూర్తి యొక్క భయంకర హుంకారముచే శివుని ధనువు చిట్లిపోయెను. త్రిలోచనుడగు శంకరుడేమియును చేయలేని వాడయ్యను. నాకవాసులైన దేవతలు, మునులు, చారణులు మొదలగు వారది చూచి విష్ణువును శివుని అధికముగా స్తోత్రములు చేయగా వారలా యుద్ధమును మానుకొనిరి. విష్ణువు హుంకారమునకు శివధనస్సు పెటలిపడుటచే దేవతలు మునులు విష్ణువే అధికుడని తమ ఎదలో భావించిరి. కోపముతో శివుడా వింటిని బాణముతో కూడా దేవరాతున కొసగెను.
ఇది వైష్ణవమగు శరాసనము. దీనిని విష్ణువు భృగువంశజుడైన రుచీకుడను ఋషికిచ్చెను. అతడు లోకవిఖ్యాతిగాంచిన తన పుత్రుడైన జమదగ్నికిచ్చెను. అతడే నా తండ్రి. అతడు శస్త్రములను వదిలినవాడై తపస్సు చేయుచుండగా మదించిన వాడే కార్తవీర్యార్జునుడు నీచమానసుడై సంహరింపగా దారుణమైన నా తండ్రి వధవార్త విని నా ఎదలో క్రోధమతిశయించెను. దానితో క్రూరముగా పెక్కుమారులు రాజులందరూ చంపివేసి భూమినంతను క్రతు సమాప్తి వేళ కశ్యపునకు దక్షిణగా నొసగి నేను మహేంద్ర పర్వతమును నివాసముగా చేసుకుని సుఖముగా తపస్సు చేయుచున్నవాడను. ఇప్పుడు నీవు ఎక్కువైన బలముతో హరుని విల్లు విరిచితివని విని పరుగున నీ యొద్దకు వచ్చి తిని. ఓ రామ, ఇదిగో నా యొద్దనున్నది వైష్ణవమైన చాపము. నీ తండ్రి తాతల యొక్క క్షత్రియ ధర్మమును నిలబెట్టదలిచిన వాడవైనా ఈ ధనస్సు నెక్కుపెట్టుము. అప్పుడు చూచెదను నీ భుజబలమును. ఎక్కుపెట్టి శరమును సంధించిన నీ తోడ ద్వంద్వయుద్ధమునకు నేనసహాయుడనై ఉపక్రమించెదను. తొందరగా కానిమ్ము అని పలికెను. బాలకాండము 75వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.